అది next curries, mutton curry, chicken curry. Okay, chicken curry, ఇది ఫిష్ ఫ్రై, ఇవేమో దమ్ బిర్యానీ. చూపించరా, ఇదిగో వేడివేడిగా వేస్తూ ఉన్నారు. ఇవి ఏంటనుకుంటున్నారు? చికెన్ పకోడీ. టేస్ట్ సూపర్ బాగున్నాయి.
వచ్చింది మా లంచ్. ఈరోజు అంతా ఫుల్ non veg స్పెషల్. ఇదేంటి mixed biryani, mutton curry, fish fry.
chicken
ఏ ఆగవే లక్ష, అది చికెన్ కర్రీ. అక్కడ ఇంకో బిర్యానీ, అది మటన్ బిర్యానీ, అది దమ్ బిర్యానీ.
అది దమ్ బిర్యానీ,
ఓకే, అరే ఆగరా. Oh, this is handful. లక్ష అందరు పెడదామా నానా బుజ్జులు? అది అన్ని గరిటలు అందులో పేరుస్తుంది. ఓయ్, నువ్వు ఆమ్ తిన్నావా బంగారు? ఆమ్ తిన్నావా?
మా ఇదిగో వీటికంటే ఒక శాంపుల్ ఆ బిర్యానీ ఈ బిర్యానీ రెండు.
శాంపుల్? అరే ఏమిట్రా శాంపుల్గా?
ఆడికి సూపర్ డూపర్ కారం బిర్యానీ కావాలి.
ఓహో అలాగే.
ఇంకెవరికి బిర్యానీ?
ఇచ్చాడు.
ఏ ఏంటని నీ ఆప్సపాలో పైన కూర్చోపోయావా? ఆ చికెన్ కావాలంటే ఆడికి.
ఐదుగురు ఉంటామండి. అన్నయ్య ప్రేమ అందరూ.
ఏ పడిపోయింది?
అమ్మయ్య, అంతా ఆనందం ఉంది.
ఎవరు పెడుతున్నారు?
ఒకసారి
బుజ్జి
మరగనే పెద్ద మాట ఎనుకో.
మంట మంట తెచ్చింది.
ఎవరో బుజ్జి అన్నమాట.
భోజనాలు అయిపోయిన తర్వాత మనందరికీ ఎంతో ఇష్టమైన సబ్జెక్ట్ ఏముంటుందండి? ఏమేం చీరలు ఉన్నాయి, ఎవరెవరికి ఏమేం చీరలు తీశాను. ఇది స్టార్టింగ్ నుంచి మీరు గమనిస్తూనే ఉన్నారు కదండి. ఫస్ట్ వచ్చిన బుజ్జోదిన వాళ్ళు ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నారు, తర్వాత తులసి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, తర్వాత ధరణి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, మనోదిన వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, నెక్స్ట్ హైమా వాళ్ళు, హైమా కోడలు, ఇలా అనమాట అండి. అంటే మా ఇంట్లో ఇది ఒక ప్రాసెస్ లాగా అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ చీర నీకు అని నేను ఎప్పుడూ చెప్పను అనమాట అండి. అంటే అఫ్కోర్స్ నేను తీసినవి అయినా ఈ తీసాను, నచ్చితే ఓకే, నచ్చకపోతే ఇంకోటి ఏదన్నా తీసుకోండి అని కూడా నేను చాయిస్ ఇచ్చేసేస్తూ ఉంటాను. అలానే సంధ్యారమ్య పిల్లలకి ఆవుల చీరలు తీశాను మంగళగిరి పట్టువి అని అంటే ఆ చీరలు చూపించలేదేంటని అడిగారు కదా, ఇగోండి ఇవి మా ఆడపడుచులకి మా కోసం తీసిన చీరలైతే మంగళగిరి పట్టు నిజాం బార్డర్ తోటి ఉన్న కలంకారీ ప్రాసెస్డ్ శారీస్ అండి ఇవన్నీ కూడాని. ఇవి నేను పెడంలో తీశాను. వీటి ప్రైజులు చెప్పట్లేదు ఏమనుకోకండి, ఎందుకంటే నేను పెట్టేటప్పుడు వాటి ప్రైజుల్ని మెన్షన్ చేయటం అంత కరెక్ట్ కాదు. నేను కడతాను కదా, పిల్లలు కడతారు కదా, కట్టినప్పుడు వాటి ప్రైజుల్ని కూడా చెప్తాను. మా ఆడపడుచులకి అందరికీ ఒకే రకమైన చీరలు, అలానే పిల్లలందరికీ కూడా ఒకే రకమైన చీరలు తీశాను. కొన్నేమో ఇట్లా ఫ్యాన్సీ శారీస్, అవి కూడా మంచి కాస్ట్లీవేనండి, కొద్దిగా పట్టు స్టైల్లో ఉన్నాయి. అటువంటివి కూడా పిల్లలు కట్టుకునే విధంగా ఉన్నాయి, విడిగా పెట్టాను అనమాట. ఎవరికి ఏం నచ్చితే అవి తీసుకోండి అని చెప్పి. మా ఆడపడుచులకైతే ఇక వన్స్ నేను సెలెక్ట్ చేశానంటే ఆ చీరలే నచ్చుతాయండి, అందరికీ ఎల్లోలే. ఆవుల చీరలు మాత్రం రెండే దొరికినాయి, అవి రెండే తీసుకున్నాను అనమాట అండి. అంటే వేరే కలర్స్ ఉన్నాయి. సంధ్య రమ్య ఇద్దరు ఒకే రకమైన జ్యువెలరీ పెట్టుకుని ఒకే రకమైన శారీస్ కట్టుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళిద్దరికీ ఆవుల చీరలు తీశాను. మిగతా అందరికీ ఈ ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఎందుకంటే ఈ కంచి బోర్డరు, కలంకారీ, మంగళగిరి పట్టు ఏమో అందరూ నచ్చుతారో నచ్చరో అది కదా, పిల్లలకి అంత నచ్చవనే ఉద్దేశంతో వాటిల్ని తీయలేదన్నమాట అండి.
వస్తాము మన ఇద్దరం కూడా వెళ్దాం. కారేసుకుని ఊరినే ఒక రౌండ్ వేసేసాను.
వెళ్దాం, లోనకెళ్ళరు, లోనకేమో.
లోనకి వెళ్ళాం, అదే లోనకి కాదు, జస్ట్ ఊరినే అట్లా లైటింగ్ చూసి కార్లో రౌండ్ వేసుకుని వచ్చేద్దాం. వెళ్దామా?
టీ ఉంది జాగ్రత్త, టీ లాగేస్తా జాగ్రత్త.
సాకేత సౌమిత్ర ఎట్లాగో బయటకు వెళ్ళారు.
లేరు, పిల్లలు లేరు.
అదే పిల్లలు లేరు, శంకరన్న వీళ్ళందరూ బయటకు వెళ్ళారంట.
రమ్య వాళ్ళు వస్తూ నా కోసం ఈ గిఫ్ట్ తెచ్చారనమాట అండి. ఇది 360 degrees auto face tracking అంటండి. అంటే మనకి వీడియోస్ అవి తీసుకోవటానికి ఇట్లాగా ఫోన్ని అడ్జస్ట్ చేసుకుంటే ఫేస్‌ని రికగ్నైజ్ చేసి 360 డిగ్రీస్‌లో రొటేట్ అవుతూ ఉంటుందంటండి. అలానే ఇట్లాగా స్టాండ్‌లా కూడా ఉపయోగించవచ్చట. ఇట్లా మల్టీపర్పస్‌గా ఉపయోగపడుతుంది అని చెప్పి నా కోసం అని చెప్పి తెచ్చింది. అయితే ఇలా టెక్నికల్‌గా ఉపయోగించేవన్నీ మా మరిది గారు కానీ సాయి గారు కానీ బాగా తెలుసు అనమాట. వీటికి ముందు అల్లుడు గారికి ఇచ్చి ఇది సెట్ చేయించుకుంటానండి. ఫోన్కి పెట్టేదంట కదండి, దీనికి పెట్టి ఎట్లానో చూపించండి ఒకసారి. ఇది మనకి ఇలా ఫ్లెక్సిబుల్గా ఉన్నది, బాగుంది. అదిగో చూడండి, దానికి అదే ఎట్లా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. మన ఫేస్ని డిటెక్ట్ చేస్తూ అటు ఇటు తిరుగుతుంది, గమనించారా? ఇదిగోండి, నేను ఇటు తిరిగాను, అది కూడా ఇటు తిరిగింది. మళ్ళీ ఇటు తిరుగుతున్నాను, అది కూడా ఇటు తిరుగుతున్నది. ఇలా సెంటర్కి ఆపాను, సెంటర్కి ఆగింది. ఇది అనమాట అండి. దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కొంచెం తెలుసుకోవాలి. ఇది అడుగును కూడా ఇగోండి, అడుగును కూడా ఇట్లా రొటేట్ అవుతూ ఉన్నది, గమనించారా? అంటే 360 డిగ్రీస్లో అది మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. మనం ఎటు వెళ్తే అటుకి వెళ్ళే విధంగా ఉండేది తెచ్చింది. ఇది యూజ్ చేసేటప్పుడు మీకు చెప్తానులేండి. ప్రస్తుతానికైతే ఇది ఎట్లా యూజ్ చేయాలో నేర్చుకుంటున్నాను అనమాట. దీనికి పైన ఉంది స్విచ్ చూడండి. ఇది ఆన్ ఆఫ్ అన్నమాట. ఇది ఆఫ్ అయింది, ఇప్పుడు ఆన్. గ్రీన్ వెలిగితే ఇదిగోండి ఇలా మూవ్ అవుతుంది. నేను ఎటు తిరిగితే అటు తిరుగుతుంది, గమనించారా? బాగుందండి, ఇదేదో గమ్మత్తుగా ఉంది. యూజ్ చేయటం మాత్రం బాగా నేర్చుకోవాలండి. మళ్ళీ ఇది ఆఫ్ చేస్తే ఆగిపోతుంది అనమాట.
వీడియో అవుతుంది, రికార్డింగ్ అవుతుంది.
ఇదిగోండి మా చెల్లి ఇది ఆటో రొటేట్ ట్రైపాడ్ ఇది పట్టుకొచ్చింది.
అవును.
ఇంకా దీనికి వీళ్ళంతా పెట్టి కార్యక్రమాలు అది ఎటు తిరిగితే అటు తిరుగుదా? జరరా ఒకసారి లేదు అటు కాదు రైట్.
ఓకే
ఇదిగో ఈ స్కాన్ సింబల్ ఉందా, దాన్ని క్లిక్ చేస్తే ఫేస్ ని రికగ్నైజ్ చేసుకుంటది.
ఓకే సాకేత్
ఇంకా తర్వాత నుంచి నువ్వు ఎటు తిరిగితే అటే వస్తుంది.
స్వామి తిట్రా లే ఇదిగోండి స్లో ఎదురు ఇట్రా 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 ఇట్రా. హలో మళ్ళీ అటల్ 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 అటల్.
ఒరే దానికి కనిపించండి, కనిపించకుండా సైడ్ నుంచి వెళ్ళిపోతున్నారు.
అది ఫేస్ రికగ్నైజ్ చేసి అలా ఎటంటే అటు తిరుగుద్ది అనమాట. మధ్యలో జూమ్ ఇన్ జూమ్ అవుట్ కూడా చేస్తుంది.
అవునా?
మళ్ళీ ఇటు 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 ఇటు
సో ఇలాగా మనం ఎటు తిరిగితే అటు తిరుగుద్ది అనమాట కెమెరా ఇలాగా ఆటో రొటేట్.
మళ్ళీ
Very good.
అదిగో వాడి ఫేస్ స్కాన్ చేసుకున్నాడు కదా, అందుకని వాడి చూడు.
అది అందుకని వాడి చుట్టూ తిరుగుతుంది. మమ్మీ చూసావా ఇది?
జూమింగ్ కూడా చేసింది, జూమింగ్ కూడా చేసింది. ఆగు.
ఏ బిజీగా ఉంటే వదిలేవే. రికగ్నైజ్ చేస్తుంది ఇప్పుడు. అగో ఫేస్ రికగ్నైజ్ చేస్తుంది. వీడియో స్టార్ట్ అయిపోయింది, రికార్డ్ చేస్తున్నారు ఇప్పుడు. వీడియో ఎందుకు స్టార్ట్?
అమ్మో.
అదే వీడియో.
ఫోన్కి దానికి సంబంధం లేదు యాక్చువల్లీ.
ఆ!
ఈ కింద ఇది మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తుంది.
అటెళ్ళు
అది రికార్డ్ అవ్వాలంటే ఇది నొక్కండి.
ఆ! రికార్డ్ ఏదో చెప్పండి.
ఇది స్టార్ట్ బటన్
ఇదా? ఆ! రైట్. రైట్. ఇందులో ఆఫ్ చేయొచ్చు కదా! ఇప్పుడు. ఇప్పుడు ఆన్‌లో ఉన్నది.
ఆఫ్ చేయొచ్చు.
ఆఫ్ చేయి.
మడత్త డబ్బులు తెచ్చుకో, హౌజీలు ఆడదాం.
అలాగే.
మేము ఏదో ఆడతామండి హౌజీలు, పెద్ద పెద్ద హౌస్లు ఉండాలి ఆడతారు.
ఆఫ్ అవ్వలేదమ్మా. రమ్ము, ఆఫ్ అవ్వలేదు.
మరి అదేంటి ఒక్క ఆడికే ఆసక్తి ఎలాగా?
50 ఇచ్చి.
మరీ బాగుంది.
లాంగ్ ప్రెస్సా?
సంపాదించుకోండి మళ్ళీ.
మేబీ ఇది పని చేయట్లేదు.
రెడీ మరి నువ్వేంటి?
నిన్ను ఇదో.
నేను మామని నిన్న ఒక టికెట్ కొన్నా, అందుకే నీకు రాలేదు.
నేను ఎటెళ్తే అటు వెళ్తుంది. ఓకే.
ఇవాళ 2 టికెట్లు.
పండగ సందడి, ఇంట్లో ఇంతమందున్నారు. అందరికీ నిద్ర ఏర్పాట్లు ఎలా అంటే పక్కలవి ఎలా ఏర్పాటు చేశారు అని చాలామందికి డౌట్ వస్తదండి. అలానే మొన్నెవరో కూడా కామెంట్ పెట్టారు. మన ఆనంద నిలయం పెద్దది కదండీ! మేము అందరూ వచ్చినప్పుడు వసతిగా ఉండటానికనే పైన పెద్ద హాల్ అలా ఓపెన్‌గా వదిలేసామనమాటండి. దిగువనే ఉంటాం. మొత్తం డే టైమ్ అంతా కూడా దిగువనే కిందనే ఉంటామండి. ఇక ఏ అర్ధరాత్రి 12కో, 1 గంటకో పైకెక్కుతామనమాట. పైన అప్‌స్టైర్‌లో ఒక గెస్ట్ రూమ్ ఉన్నది. అట్లానే పెద్ద హాల్ ఉన్నది కదండీ! ఈ హాల్‌లో కూడా 2 బెడ్‌రూమ్‌లున్నయి. అలానే దిగువన కూడా 2 బెడ్‌రూమ్‌లున్నాయి కాబట్టి అన్నయ్య గారు వాళ్ళు, అల్లుళ్ళు, శంకర్ గారు ఇట్లా వీళ్ళకి మాత్రం రూమ్స్ ఆక్యుపై చేశారండి. వాళ్ళకి రూములు ఇచ్చేసేసాం. మిగతా ఇంకా మేమందరం కూడా పరుపులేసుకుని, కంఫర్టర్లు వేసేసుకుని పడుకుంటున్నాం అనమాట అండి. కంఫర్టర్లు కూడా ఇంచుమించు బొంతల్లాగా అట్లానే ఉంటాయి కాబట్టి వేసుకోవటానికి బాగానే ఉంటాయి. చాపలు వేసేసుకుని కంఫర్టర్లు కూడా వేసుకుంటాం అనమాట అండి. పరుపులు కూడా ఒక్కో మనిషికి ఒక్కో పరుపు అన్నట్టు కాకపోయినా పరుపులన్నీ వరస పెట్టి వేసేస్తే ఒకళ్ళ పక్కన ఒకళ్ళు అందరం పడుకుంటాం అనమాట అండి.
ప్రతిరోజు ఈ పరుపులు ఫోల్డ్ వేసే డ్యూటీ, అలానే పక్కలేసే డ్యూటీ పిల్లలదేనండి. మార్నింగే ఏ 10, 11 ఆ టైంకి మళ్ళీ ఫోల్డ్ వేసి ఈ పైన ఉన్న పక్క రూమ్లో మొత్తం లగేజ్ అంతా అందరూ అక్కడే పెట్టుకున్నారనమాట. ఈ పరుపులన్నీ కూడా అక్కడే పెట్టేయటం ఈ పిల్లల డ్యూటీ అనమాట అండి. అట్లానే రాత్రిపూట కూడా మళ్ళీ పరుపులన్నీ తెచ్చి ఇక్కడ వేయటం, పక్కలు వేయటం, ఎవరి తిండి వాళ్ళకి పెట్టడం, ఇట్లా ఇవన్నీ కూడా పిల్లల డ్యూటీ అనమాట. అంటే అందరూ వచ్చినప్పుడు ఎట్లా పనులు షేర్ చేసుకుంటాము అనేది కూడా మీకు తెలియచేస్తున్నాను అంతే అనమాట అండి. ముఖ్యంగా మా ఇంట్లో ఎవ్వరూ కూడా పెద్దగా పట్టించుకోరండి ఏది కూడాని. మేము ఇదేంటి మమ్మల్ని కింద పడుకోమంటున్నారా, లేకపోతే మాకు పరుపులే ఇచ్చారా, మంచాలు ఇవ్వలేదా, ఇటువంటివి కానీ అస్సలు అటువంటి ఏమీ ఉండవండి. మా ఇల్లనే కాదు, మేము అక్కడికి వెళ్ళినా, మా ఆడపడుచుల ఇళ్ళకి వెళ్ళినా, లేదా వాళ్ళు ఇక్కడికి వచ్చినా అన్నయ్య గారు కూడా అంతా అడ్జస్ట్ అయ్యి ఉంటారనమాట అండి. అలా అని చెప్పి అందరినీ కింద పడుకోండి అని చెప్పమనుకోండి. నేనైతే మీరు ఇక్కడ పడుకోండి, ఇక్కడ పడుకోండి అని నేను ఎప్పుడూ చెప్పనండి. ఉన్నాయన్నీ అరేంజ్ చేసి పెట్టేసి, అమ్మ మీ మీ వీలుని బట్టి మీరు పడుకోండి అని చెప్తాను. ఎందుకంటే ఒక అన్నయ్య గారికి ఒక రూము, ఇంకో అన్నయ్య గారికి ఇంకో రూము, ఇట్లా నేను ఇచ్చాను అనుకోండి, నేను ఇచ్చినప్పుడు అంత కరెక్ట్గా ఉండదు. వదిన వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఇల్లంతా వాళ్ళే అడ్జస్ట్ అయ్యి, మా ఆయన ఇక్కడ పడుకుంటారు వదిన, మా వారు ఇక్కడ పడుకుంటారు, ఇట్లానని వాళ్ళే అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు అనమాట అండి. ఇదంతా వివరంగా ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మన ఫ్యామిలీలో వాళ్ళు మా వీడియోస్ని కొంత రెఫరెన్స్గా కూడా తీసుకుంటున్నారు. ఏమన్నా ఫంక్షన్స్ అవి చేసినప్పుడు లేదా అందరం కలిసినప్పుడు ఎలా అడ్జస్ట్ అవ్వాలి అనేది కూడా మీకు తెలుస్తుందని వివరంగా చెప్తున్నా. ముఖ్యంగా ఫుడ్, బెడ్ అంటే పడకలు, ఈ విషయాల్లో మనం ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలండి. అట్లానే మా వాళ్ళందరూ ఎట్లా అడ్జస్ట్ అవుతున్నారు అనేది వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. మేమందరం సంతోషంగా ఉండటానికి ఈ అడ్జస్ట్మెంటే కారణం అండి. ఆ ఒక్క పాయింట్ని మాత్రం ఎవరూ మర్చిపోకూడదు.